హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఈరోజు చూసినట్లయితే ఈ కాలువ మనందరికీ తెలుసు. కాలువ ఇక్కడ విడిచిపెట్టిన తర్వాత ఇక్కడైతే కనుక గట్లు మునిగిపోయేటట్టుగా కాలువ ఉండేది. కానీ ఈ కాలువ సుమారుగా 3.5 కిలోమీటర్లు ఉంటుంది. చివర కాజ ఉన్న రైతుకైతే కనుక నీరు వెళ్ళేది కాదు, మనందరికీ తెలుసున్న విషయమే. మరి గత ప్రభుత్వం 5 సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వం ఏం చేసింది అంటే 2019 నుంచి 2024 వరకు వైసీపీ ప్రభుత్వం ఏం చేసింది, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక 7 నెలల్లోనే మన స్థానిక జలవనరుల శాఖ మంత్రివర్యులు డాక్టర్ నిమ్మల రామానాయుడు గారు ఏం చేశారనేది రైతు సోదరులందరూ కూడా ఒక్కసారి గమనించాలి. మరి చూసినట్లయితే కనుక తవ్వక ముందు అలా ఉండేది, తవ్విన తర్వాత అలా మీకు ఫోటోలు కూడా పెట్టి ఒకసారి చూడండి. బ్రదర్ చూసుకున్నట్లయితే మరి కాలువ అనేది సహజంగా మే నెలలో కాలువ కట్టేసిన తర్వాత ప్రొక్కులైన్ తెచ్చి ఆ కాలువ తవ్వుతారు. సహజంగా మురికి కాలువ కానీ లేదా పంట కాలువ కానీ లేదా బోధులు కానీ వేసాకాలం మాత్రమే తవ్వడం జరుగుతుంది. కానీ మన స్థానిక శాసనసభ్యులు డాక్టర్ నిమ్మల రామానాయుడు గారు ఒక రైతు బిడ్డగా, రైతు యొక్క కష్టం తెలిసిన వ్యక్తిగా, మరి రైతు కూడా ఈ రోజు కూడా వ్యవసాయం చేస్తున్న వ్యక్తిగా, మరి రైతుకి ఏ కష్టం వచ్చినప్పటికైనా గత ప్రభుత్వంలో కూడా మనకు తెలుసు, మనం అధికారంలో లేనప్పటికైనా కింద ఉన్నటువంటి చేలికి నీళ్ళు అందకపోతే కనుక ఆ చేలి దగ్గరికి వెళ్ళి నైట్ కూడా అక్కడ ఉన్నటువంటి డిపార్ట్మెంట్ ఇరిగేషన్ ఏఈని కానీ డిఈని కానీ రప్పించి మీ అందరికీ తెలుసు, మరి ఆ నెర్రలు చూపించి నీరు దగ్గరుండి పెట్టినటువంటి ఘనత మన స్థానిక జలవనరుల శాఖ మంత్రి వారిది డాక్టర్ నిమ్మల రామానాయుడు గారి విషయం రైతు సోదరులందరూ కూడా గమనించాలి. అంటే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి అంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకు న్యాయం ఏం జరుగుతుంది, గతంలో ఏం జరిగింది ఒక మాటలో చెప్పాలంటే మనందరికీ తెలుసు. గతంలో అయితే కనుక మనం పండించినటువంటి పంట మరి ప్రభుత్వానికి వేస్తే కనుక సుమారుగా 4 నెలల నుంచి 5 నెలలు పట్టేది ఆ డబ్బులు రావడానికి. మనం చూసాం, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 24 గంటల నుంచి 48 గంటల్లో డబ్బులు పడిన విషయం మనందరికీ తెలుసున్న విషయమే. అంటే ఎందుకు చెప్తున్నానంటే గతానికి ఇప్పుడు తేడా చెప్తున్నాం. బ్రదర్ అక్కడ చూసుకున్నట్లయితే ఈ కాలవంట నీరు వెళ్ళటమే కాకుండా ఆ పండించినటువంటి పంట పట్టణాన్ని తెచ్చుకోవడానికి మార్గం. మరి సుమారుగా చూసుకున్నట్లయితే కనుక చీమలకోడి బ్రాంచ్ ఛానల్ నుంచి నర్సాపురం రోడ్డు నుండి వరద రోడ్డు వరకు 52 లక్షల రూపాయల గ్రావెల్ రోడ్డు. మరి ఇది కూడా దాంతోపాటు కలిపి తెచ్చినటువంటి నాయకుడు మన నాయకుడు, రైతు నాయకుడు, రైతు బిడ్డగా అనుభవం ఉన్నటువంటి నాయకుడు. అంటే పంట పండించినటువంటి కాకుండా ఆ పంటను ఎలా తెచ్చుకోవడం దానికోసం రోడ్డు వేసినటువంటి నాయకుడు. బ్రదర్కి చూసుకున్నట్లయితే దిగమర్రు కాలువ పై నుంచి నర్సాపురం మెయిన్ రోడ్డు వరకు కొత్తపేట నుండి లింక్ రోడ్డు సుమారుగా 37 లక్షలు గ్రావెల్ రోడ్డు. మరి అదే రకంగా చూసుకున్నట్లయితే దిగమర్రు ఛానల్ నుంచి పెదమామిడిపల్లి వద్ద వరకు గ్రావెల్ రోడ్డు 11 లక్షలు. మరి అదే రకంగా చీమలకోడి బ్రాంచ్ నుండి కాజ గ్రామం వద్ద వరకు రిటర్నింగ్ వాలు కాజ నిర్మాణానికి 93 లక్షలు. మరి అదే రకంగా దిగమర్రు కాలువ పైన మున్సిపాలిటీ పరిధిలో బెత్తలంపేట నుండి గ్రామ కళ్యాణ మండపం వరకు వాల్ నిర్మాణం 77 లక్షలు. మరి అదే రకంగా దిగమర్రు ఛానల్ తూడు తొలగింపు ఫస్ట్లోనే మన నిగ్రహణ చేసాం, అది 9 లక్షలు. దిగమర్రు ఛానల్ నుంచి పూడికి తీత పనుల కొరకు 9 లక్షలు. అదే రకంగా చిట్టవరం బ్రాంచ్ నుండి ఛానల్ చీమలకోటి వరకు 16 లక్షలు. ఇలా చూసుకున్నట్లయితే కనుక ఒక చిన్న కాలువకి 3.5 కిలోమీటర్ల కాలువకి 3,05,00,000 రూపాయలు వర్క్ తెచ్చినటువంటి ఘనత మన స్థానిక శాసన సభ్యులది, మన డాక్టర్ నిమ్మల రామానాయుడు గారి విషయం రైతు సోదరులందరూ కూడా గమనించాలి. మరి ఇలా చూసుకున్నట్లయితే మన పాలకొల్లు నియోజకవర్గం కాకుండా రాష్ట్రం అంతా కూడా అనుభవం ఉన్న వ్యక్తిగా చంద్రబాబు నాయుడు గారు రామానాయుడు గారికి జలవనరుల శాఖ మంత్రి పదవిస్తే కనుక ఏ రకంగా అయితే చేస్తారని ఊహించుకున్నాడో అంతకు మించి చేస్తున్నటువంటి నాయకుడు మన నాయకుడు అనే విషయాన్ని మనందరూ కూడా మరి ఎంతైనా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి అదే రకంగా చూసుకున్నట్లయితే రైతులకి ఇంకా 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 ఎన్నో మరి వాళ్ళ రోడ్లు వేయటం అంటే ఒక పంట కాలువే కాదు, మరి మురికాల గట్లు కూడా రోడ్లు వేయటానికి ప్రపోజల్ పెట్టిన విషయం సోదరులందరూ కూడా గమనించాలి. మరి ఇట్లాంటి మంచి పని చేసినటువంటి నాయకుడికి, మన నాయకుడికి మరి జనసేన, బీజేపీ, మరి తెలుగుదేశం ప్రభుత్వం.